వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. కస్మాచ్చ తేన నమేరన్మహాత్మాన్ గరీయసే బ్రహ్మణోప్యాదికర్త్రే అనంత దేవేశ జగన్నివాస త్వమక్షరం సదసత్తత్పరం యత్. ఓ మహాత్మా, అనంతరూప దేవదేవ జగదాశ్రయ, సత్ అసత్ అంటే స్థూల సూక్ష్మ జగత్తులు రెండింటికి పరమైనటువంటి అక్షర అంటే నాశరహితమైన పరబ్రహ్మవి నువ్వే. ఈ జగత్తు అంతటికీ ఆదికారణుడివి నువ్వే. కనుక సర్వోత్కృష్టుడు అయినటువంటి నీకు ఎందుకు నమస్కరించకుండా ఉంటారు అంటే సిద్ధులు యోగులు అందరూ నీకు నమస్కరిస్తున్నారు అని ముందర శ్లోకంలో చెప్పినట్లుగా వారు నమస్కరించడానికి నీవే తగి ఉన్నావు అని అర్జునుడు శ్రీకృష్ణుని యొక్క విశ్వరూప సందర్శనం చూసి తన్మయత్వంతో పలుకుతున్నాడు. పరమాత్మ సత్ అసత్తులకు పరమైనవాడు. సత్ అంటే స్థూల రూపం, అసత్ అంటే సూక్ష్మరూపం. ఆ రెండిటికి పరమాత్మ పరమై విలక్షణమే ప్రవర్తిస్తున్నాడు. సత్ అంటే మనస్సు, అసత్ అంటే దేహము. స్థూలమైన భౌతిక ప్రపంచమైన సూక్ష్మమైన మనఃప్రపంచమైన రెండూ పరమార్థ దృష్టిలో అన్నీ మిథ్యే. పరమాత్మ ఒక్కడే సత్యము. కనుక మిథ్య ఏదైతే ఉందో పరమాత్మ ఒక్కడే అనేది సత్యం. కనుక మిథ్య అసత్యము అయినటువంటి ఈ కనిపించే జగత్తు కంటే అతడు పరమైనవాడు. అటువంటి పరమాత్మకు ధైర్యంగా నమస్కరించేటువంటి వాళ్ళు యోగులు సిద్ధులు మాత్రమే. రాక్షస ప్రవృత్తి కలిగిన వాళ్ళు, అసూయ ద్వేషాలతో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఆ పరమాత్మకు నమస్కరించలేకపోతున్నారు. భయంతో భయంకరంగా జ్వాలలతో కూడి ఉన్నటువంటి ఆయన నోటిలోకి ప్రవేశిస్తున్నారు. ఆయన నోటిలోకి ప్రవేశించడానికి కారణం ఏమిటో ఇక్కడ ఈ శ్లోకంలో తెలుస్తోంది. జై గురుదత్త.